నమస్కారం, మన తాండూరు న్యూస్ ఛానల్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ఈరోజు రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘంనకు సంబంధించి తాండూరు నియోజకవర్గంలోని నాలుగు మండలాలకు కొత్త కార్యవర్గంలను జిల్లా అధ్యక్షులు పటేల్ ఉదయ్ శంకర్ మరియు జిల్లా గౌరవ అధ్యక్షులు మోలిగి వీరేశం మాట్లాడుతూ సంయుక్త ప్రకటనలో ప్రకటించడం జరిగింది. ప్రతి మండలానికి పద్దెనిమిది మందిని ఒక కమిటీగా నియమించడం జరిగిందని జిల్లా అధ్యక్షులు పటేల్ ఉదయ్ శంకర్ ఒక ప్రకటనలో తెలియజేశారు.
వాళ్ళు ప్రతిదీ విమర్శిస్తున్నారు, ప్రతిదీ ప్రశ్నిస్తున్నారు. వాళ్ళకి ప్రతి దాని మీద అవగాహన ఉన్నది నాకు. ఎందుకంటే గ్రామంలో ముదిరాలు కానివ్వండి, కానీ అందరూ మనోళ్ళే, వాళ్ళు కూడా ప్రతిదీ క్వశ్చన్ చేస్తున్నారు. కానీ మనం మాత్రం మన వరకు స్వార్థం కోసము ఎవరిది వాళ్ళు పని చేసుకుంటున్నాం ఉంటున్నాం తప్ప, మనం ఒక సంఘం ఏర్పాటు చేసుకుంటే ఏమవుతుందంటే ఆ సంఘంలో మీలాంటి వాళ్ళు పెద్దల అడ్మినిస్ట్రేషన్ తెలుస్తుంది, మాకు కూడా సబ్జెక్ట్ తెలుస్తుంది. ఎందుకంటే ఏది తెలియదు, ఇప్పుడు ఏ దాంట్లో ఏం, ఏ చట్టంలో ఏమున్నది, ఏ ఆర్టికల్ ఏమున్నది అనేది కూడా ఇంతమందికి తెలుస్తుంది. ఇప్పుడు మీరు మాట్లాడారు, మాకు తెలుసు అన్న మాట్లాడారు. కాబట్టి ఈ మీ మీ సలహాలు మాకు అవసరం. కాబట్టి ఈ సంఘం ఇట్లనే కొనసాగించాలి. మేము అందరం ఖచ్చితంగా ఏడున్నా కూడా వస్తాము, ప్రతి ఒక్కరు వస్తారు. ఇప్పుడు మాకు నేను కూడా పది మందికి చెప్తాను, మనోళ్ళకు కూడా ఏడున్నా కూడా తీసుకొని వచ్చే ధైర్యం నాకు కూడా ఉన్నది. ఖచ్చితంగా కలిసి పనిచేద్దాం సార్. మనం యూనిట్గా పనిచేసుకుంటేనే సక్సెస్ఫుల్ అవుతాం.
ఉన్నాయి మూడు నాలుగు కుటుంబాలు మనకి, వాళ్ళకి ఏది తెలియదు పాపం. వ్యవసాయం తెలుసు, సం వ్యవసాయం కష్టం పడుతుంది తెలుసు, అలా లాస్ పోయినా లాభం పోయినా ఆడికే ఉంటున్నారు. ముంగలు చదివిమంటున్నారు. ఏమంటున్నారు అంటే మనము ఓసీలమప్ప, ఓసీల నుంచి రాజశేఖర్ రెడ్డి యొక్క కృపతోటి ఆయన భిక్ష పెడితే బీసీ డీలకు వచ్చినాము, డీలకు వచ్చినాం కాబట్టి కిందికి వచ్చినాం అనుకుంటున్నాం. కానీ కిందికి కాకుండా మీదికి కాకుండా ఇంతకుముందు తమ్ముడు చెప్పిండా అట్లా.
మధ్యలో మధ్యలో
ఎందుకంటే డెబ్బై ఎకరాలున్న పటేలు కూడా అవతల ఉద్యోగం సంపాదించుకుంటున్నాడు, యువతల నూరు ఎకరాలు ఉన్నోడు సంపాదించుకున్నాడు. ఏం ఎకరా లేదు కానీ బీసీడీలో మోతేపరి మీద ఉన్నామంటని చెప్పి తెల్లగా బట్టలేసుకొని తిరుగుతున్నాం
అసలు యాక్చువల్ అన్యాయం అది, చాలా
అన్యాయం అది, చాలా
అంతే.
అది అన్యాయం అది.
అన్యాయం సార్, వేస్ట్.
మన లోపల ఐక్యత లేదు సార్, ఫస్ట్ ఐక్యత లేదు, ఐక్యత లేదు.
ఫస్ట్ అది వాస్తవం, అది వంద శాతం.
నాకు ఇక్కడ చిన్న మూ మారుమూల గ్రామంలో లోపల నాకు అన్యాయం జరుగుతున్నట్టు ఎవరు స్పందించరు.
మీ నాయకర్
ఆ సావుకారు ఏమైతుందంటే పటేల్కు కులం ఉంటాడు కాబట్టి ఏ పోనీ వాడు అవలగాడు ఉన్నాడు, వాని దగ్గరికి ఎందుకు పోతారు మీరు విడిచిపెట్టాలి, ఈయన వచ్చి నన్ను తిడతాడు. నీవెందుకు అట్లా చేసినావు పటేల్ అని అడగరు, నీవెందుకు చేసినావు అయ్యా తెలుగాయన అట్లా అని అడగరు. అందుకనే ఇటువంటి సమ సమాజం లోపల మనం గౌరవంగా బ్రతకాలి, సమ సమాజం లోపల అందరితో పాటు మనం కూడా ఉద్యోగాలు పొందాలి, అందరితో పాటు డెవలప్ కావాలి, మన పిల్లలు కూడా గవర్నమెంట్ జాబులు తీసుకోవాలి, మన పిల్లలు కూడా డాక్టర్లు కావాలి, మన పిల్లలు కూడా లాయర్లు కావాలి, మన పిల్లలు కూడా ఐఎస్ఐస్లు కావాలి, కలెక్టర్లు కావాలి. అన్ని అట్లా ఫస్ట్ కమిటీ మెంబర్ ఉంటాడా, ఆ కమిటీ మెంబర్ ఎవరికి లొంగకుంటూ ఉండాలి.
అది
ఫస్ట్ ఎవరినైతే అధ్యక్షుని చేస్తామో అధ్యక్షుడు అనేటోడు ఎట్లుండాలంటే ఒక దున్నపోతును కట్టేసిన కూటం లేకుండా ఉండాలి. అది పట్టి పిక్తే కూడా కదలరాదు. అది అధ్యక్ష పదవి అంటే అట్లుండాలి మనం. అట్లుంటే మన లోపల చైతన్యం వస్తుంది, మారుమూల గ్రామంలో ఉన్నటువంటి మా అటువంటి వాళ్ళకి న్యాయం జరుగుతుంది, సుభిక్షంగా బతకగలుగుతాం. ఈ బీసీడీని కాలుతోడు దాన్ని బీసీఓనో బీసీఏనో ఏదో తెచ్చుకునేగలుగుతాం.
అంతేగాని సెంట్రల్ గవర్నమెంట్ రేపు ఫ్యూచర్లో అంటే మనం కాకుండా మన కొడుకులు కాకుండా మన మన్మర్ల కన్నా పనికొస్తుందని ఆలోచన చేసి దాని గురించి మాట్లాడగాని మన సమాజంను విడదీస్తున్నారు, అది చేస్తున్నారు, మా సమాజం రెండు చేస్తున్నారు, చీలుస్తున్నారు అని పెద్దలు అనడం సమంజసం కాదు. ఇంతమంది ఇప్పుడు ఇంత పెద్దలు చెప్పింది కూడా అందరు అర్థం చేసుకొని మనం ఎందుకోసం కొట్లాడుతున్నాం, ఓబీసీ నుంచి ఏం లాభం అనేది ఇప్పుడు చెప్తున్నాం. నీట్ ఉన్నది, ట్రిపుల్ IT ఉన్నది, ఐఐటి ఉన్నది, సీడ్ ఉన్నది, గేట్ ఉన్నది, జేఈ ఉన్నది, దునియా ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి.
అన్నీ అన్నీ అన్నిట్లో
ఇవన్నిట్ల పిల్లలకు రిజర్వేషన్లు వస్తాయి, ఒక్కటి కాదు. కాకపోతే అవగాహన అనేది కావాలి, మనిషికి చదివే ఓపిక ఉండాలి, అన్నీ చూడాలి, చేయాలి. చేసుకుంటే దాని గురించి అందరికీ అర్థమవుతుంది. అరే మనం దీని గురించి కొట్లాడాలి, ఎవరో చెప్పిరి, ఒక పెద్ద మనిషి చెప్పే సమాజం మనిషి వద్దురా నువ్వు ఇక్కడ రా అంటనంటే పోతున్నాము అంటనంటే మరి అవగాహన లేకపోతున్నామా, మరి ఎట్లా పోతున్నామా అనేది నాకైతే అర్థం కాలేదు. ఇప్పుడు వచ్చిండ్రు అందరు కాబట్టి అందరు ఎడ్యుకేటెడ్ ఉంటారు, ఇంచుమించు రాజకీయ నాయకులు ఎడ్యుకేటెడ్ ఉన్నారు కాబట్టి అది ఓబీసీ పొందనంత వరకు మనం లింగబలిజ సంఘము ఇదే విధంగా నష్టపోతుంటది.
ఆర్థికంగా సామాజికంగా కూడా అన్యాయం జరుగుతుందని చెప్పేసి N C B C, National Commission for B C Backward Class అని ఒకటి ఏర్పాటు చేసింది. ఆ ఏర్పాటు చేసి దాంట్లో ఓబీసీకి అసలు నిర్వచనం లేదు. ఎవరంటే ఓబీసీకి నిర్వచనం లేదు. ఎవరనేది central government, state government proposal పంపిస్తే వాళ్ళు అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ కమిషన్ అది ఆలోచన చేసి దాని మీద వాళ్ళ ఆర్థిక పరిస్థితి, సామాజిక పరిస్థితి అంతా క్షుణ్ణంగా పరీక్షించిన తర్వాత వాళ్లకు ఓబీసీలో తీసుకుంటారు. అయితే ఇది ఈ రకంగా అయితే ఓబీసీలో ఎందుకు మనం ఎందుకు ఫైట్ చేయాల్సి వస్తున్నది, దానివల్ల ఏం ప్రయోజనం ఉంది మనకి? మనకి ఇప్పుడు మన ఉదయ్ చెప్పినట్టు సెంట్రల్ సెంటర్ రిజర్వేషన్స్ ఉన్నాయి. చాలామంది తెలియదు. ఐఐటి ఐఐఎంలో కూడా చాలామంది మనం స్టేట్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఇక్కడే చదువుతున్నాం. చాలామంది మన పిల్లలు ఎవరు కూడా ఐఐఎంలో కానీ ఐఐటీలో ఎవరో ఒకరు ఇద్దరు పోయి ఉండొచ్చు, నాకు తెలిసిన దగ్గర చాలామందికి తెలియదు. ఐఐటి ఐఐఎంలో కూడా రిజర్వేషన్ ఉంటుంది ఓబీసీ కనుక ఉంటే. వాళ్ళకి మనకి కట్ ఆఫ్ మార్క్స్లో కానీ, తర్వాత ఇప్పుడు ఐఏఎస్ ఎగ్జామ్ రాసిండు మూడు సార్లు కన్నా ఎక్కువ అవకాశం ఉండదు మామూలుగా ఓసీలకైతే. బీసీలకైతే అదర్ బీసీ ఓబీసీలకైతే నైన్ ఇయర్స్ వరకు అవకాశం ఉంటుంది, తొమ్మిది సార్లు రాసుకోవచ్చు ఐఏఎస్ ఎగ్జామ్. అదేవిధంగా నా clear non creamy layer, creamy layer గురించి చెప్పేశాడు. నాన్ క్రీమీ లేయర్ అంటే ఎనిమిది లక్షల కన్నా ఎక్కువ ఉండి దానిలో కూడా మళ్ళీ జీతం కానీ వ్యవసాయ సంబంధం వ్యవసాయం ద్వారా వచ్చిన ఆదాయాన్ని కలపకుండా దా
ఫస్ట్ అపాయింట్ అయినప్పుడు ఏముంటుందో అదే తీసుకుంటారు. పద్దెనిమిదిలో ఐఏఎస్ ఐపీఎస్గా తీసుకోరు.
అదే తీసుకుంటారు, తీసుకోరు. కాబట్టి ఇటువంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి మనకు. కాబట్టి ఈ ఓబీసీ కోసం మనం ఫైట్ చేద్దాం. ఈ ఈ సమస్యలు, స్థానిక సమస్యలని మనం ఇక్కడ కొట్లాడి తీర్చుకోవచ్చు, ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనం చేసుకోవచ్చు. కానీ మన ప్రెషర్ అనేది ఉండాలి నాయకుల మీద.
ఓబీసీ
ఇప్పుడు మన మన ఎంపీ గారు ఉన్నారు, జహీరాబాద్ ఎంపీ గారు, వాళ్ళు బీబీ పాటిల్ పనిచేస్తున్నారు. ఇంకా మిగతా ఎమ్మెల్యేస్ కూడా ఉన్నారు మన వాళ్ళు. వాళ్ళని మనం వాళ్ళపైన ప్రెషర్ పెట్టాలి. ఎందుకంటే చాలామంది తెలియదు కూడా అసలు వీరశైవ లింగాయత్ లింగబలిజ అనేది ఒక క్యాస్ట్, ఇది ఒక ఇది ఉందనేసి, సంఘం ఉందని, సర్టిఫికేట్ ఇట్లా ఇస్తారని కూడా తెలియదు.
సంఘం ఉందని.
చాలామంది తెలియక వీరశైవ లింగాయత్ అని రాస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే తహసీల్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు సర్టిఫికేట్ ఇయ్యరు. అదే మన సమాజం నుంచి వాళ్ళు ఫస్ట్ సర్టిఫికేట్ అడుగుతారు. మన సమాజం పెద్దలు రాసి వాళ్ళు క్లియర్గా ఫలానా వ్యక్తి వీరశైవ లింగాయతు లింగబలిజకు సంబంధించిన వ్యక్తి అని రాసిస్తే అప్పుడు తహసీల్దార్ ఆఫీస్ నుంచి బీసీ సర్టిఫికేట్ ఇస్తున్నారు.
రాసిస్తే మాత్రం అట్లా రాసిస్తున్నారు.
వ్యతిరేకం కాదు, మనకి మనకంతా తెలుసు.
కాదు,
వాళ్ళకి మేము పోటీగా ఏమి ఈ సమాజాన్ని ఈ సంఘాన్ని ఏర్పాటు చేయలేదు. కాకపోతే మన ఉద్దేశం మాత్రం కేటగిరీ ఏ ఎలా తీసుకుపోవాలి, మనని ఓబీసీ కానీ ఇవ్వాలి. ఓబీసీ కంపల్సరీ కాదు. ఓబీసీ ఇస్తేనే సెంట్రల్ గవర్నమెంట్లో మన పిల్లలు ఎవరికైనా జాబ్లు వచ్చే అవకాశం ఉంటుంది ఫ్యూచర్లో.
ఓబీసీ కంపల్సరీ.
ఎట్లాగో మనం కోల్పోయినాం, అయిపోయింది మన పని. కనీసం మన పిల్లలు భవిష్యత్తులో మన పిల్లలు అన్నా కనీసం వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయడానికి అవకాశం కల్పించిన వాళ్ళం అవుతాం మనం. కాబట్టి అది మనం ఓబీసీని దృష్టిలో పెట్టుకొని మనం ప్రయత్నం చేయాలని నేను మన సమాజం అందరు వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరికీ కూడా ఈ సందర్భంగా నేను మనం గట్టిగా మనం ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ సెలవు.
ఓకే.
ఆ, అధ్యక్షులు వచ్చేసి సంగమేశ్వర్ గారు, ఆ, ఉపాధ్యక్షులు వచ్చేసి చంద్రశేఖర్ గారు చంద్రశేఖర్ గారు ఆ, ఉపాధ్యక్షులు ఐదు మందిని ఎన్నుకున్నామండి.
ఓకే.
అందులో ఏ చంద్రశేఖర్ గారు ఉన్నారు, సందీప్ కుమార్ గారు మధ్యలో ఇప్పుడు వస్తున్నట్ట వాళ్ళు, మంబాపూర్ సందీప్ కుమార్ గారు, మళ్ళీ డి శెట్టి, ఉమ్, శాంతకుమార్ ఆత్పూర్ ఉపాధ్యక్షులు, సిద్ధన్న కందనెల్లి త- కందనెల్లి, ఆ, జి ఆనంద్ కుమార్ పెద్దెముల్, వీళ్ళంతా ఐదు మంది ఉపాధ్యక్షులు అండి.
ఓకే.
ప్రధాన కార్యదర్శి వి రమేష్, వడ్డే రమేష్, ఇందూరు ఇందూరు వాళ్ళు అనుకున్నాండి. ఇప్పుడు మళ్ళా ప్రధాన కార్యదర్శిగా మన బసవరాజ్, నా పేరు రాసింది సార్.
ఇంటి పేరు.
ఇక కార్యదర్శులు వచ్చేసి విజయ్ కుమార్ మంబాపూర్, ఆ, మాణిక్ పటేల్ వాళ్ళ తమ్ముడు వచ్చేసింది కానీ మాణిక్ పటేల్ బ్రహ్మమ్మ, ఆ, మాణిక్ పటేల్, కె అశోక్ కార్య వీళ్ళు క- సహాయ కార్యదర్శులు వచ్చేసి K Ashok, B Raj Kumar, P Somashankar, V Vijay Kumar, వీళ్ళు వీళ్ళందరూ సహాయ కార్యదర్శులు అండి. కోశాధికారి వచ్చేసి రాజు బలిజ నర్సాపూర్ అండి. ఆ, సా- న్యాయ సలహాదారు బాబు శెట్టి, సభ్యులు వచ్చేసి అందులో బి శేఖర్, ఆ, మల్లికార్జున గారు, వి వి సంగమే ఏంది స్పీకర్ ఇంకా కొందరిని కూడా చేర్చుకోవాలనుకుంటున్నాము. ఒకవేళ సంఖ్య పెంచుకోవాలనుకుంటే పెంచుకోవచ్చు. మెయిన్ అందులో ముఖ్యంగా వచ్చేసి మనకు అధ్యక్షులు సంగమేశ్వర్ గారు, ప్రధాన కార్యదర్శి ఇందూరు రమేష్ గారు, కోశాధికారి వచ్చేసి రాజు గారు. మిగతా వాళ్ళు మనకు జనరల్ బాడీలో అందరు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ ఎక్కించేసాం.
అధ్యక్షులు శ్రవణ్ కుమార్ బషీరాబాద్ నాదే, అందరికి నమస్కారం. ఉపాధ్యక్షులు మల్లేశం మల్లప్ప సౌగారి అని జీవన్కి ఎక్స్ ఎంపీటీసీ ఆయన. అధ్యక్షులు జగదీశ్వర్ శెట్టి జీవన్గి, రాజేశ్వర్ కుమార్ బషీరాబాద్, వసంతరావు ఇందర్చేడ్. ప్రధాన కార్యదర్శులు ప్రభాకర్ బంతటి, రాజశేఖర్ నవల్గా, శివశంకర్ జీవన్గి వీళ్ళు ఉపాధ్యక్షులు. ప్రధాన కార్యదర్శులు ఐదు మంది ఉన్నారు. ఐదు మంది ప్రధాన కార్యదర్శులు.
ఐదు మంది ఒకటే
కార్యవర్గ సభ్యులు
ప్రధాన కార్యదర్శి
విజయ్ కుమార్ నవల్గా, నా దగ్గర లేవు కదా సార్.
మరి నువ్వు చదువు.
విజయ్ కుమార్ నవల్గా, సంతోష్ నవల్గా, నితిన్ నిశాంత్ కుమార్ జీవన్గి, అనిల్ కుమార్ ఎక్మై కార్యవర్గ సభ్యులు వీళ్ళంతా.
మేము యాల మండల సమాజం తరఫున గౌరవాధ్యక్షులు ఆకుల శివకుమారు చెన్నారం గారు, అధ్యక్షులు ఆయన మ్యారేజ్ అన్వర్ ఆకుల బసర ఆయన మ్యారేజ్ వాళ్ళ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఆకుల శివకుమార్ మాజీ సర్పంచ్ గారు, అశోక్ కుమార్ రాష్ట్రం గారు ఉపాధ్యక్షులు ఇక్కడ, పి బసప్ప గారు విశ్వనాథ్పూర్ ఉపాధ్యక్షులు, రవికుమార్ గారు ఈయన ఆయన కూడా అనివార్యంగా రాలేదు. ప్రధాన కార్యదర్శి వచ్చేసి నేను శరణ్ భూపాలు, కార్యనిర్వాహక కార్యదర్శి బసవరాజు యాలాల టీచర్ ఇంతకుముందు వచ్చి వెళ్ళి ఆయన పని వెళ్ళిపోయాడు, బయటకు వచ్చేసారు. సహాయ కార్యదర్శి విజయ్ కుమార్ బండమీపల్లి, శశికుమార్
తమ్ముడు ఇందాక మాట్లాడే.
ఇందాక మాట్లాడాను మన ఆయన దేవనూరు, ఏ శంకర్ కోకటు, వీరేశం యాలాలు కోశాధికారి, సలాదర్ ప్రసాద్ గారు ఇక్కడనే మన యాలాలు, కార్యవర్గ సభ్యులు ఏ సురేష్ అగ్గనూరు గారు, ఆకుల బసవరాజు విశ్వనాథ్పూర్ గారు, ఏ సుభాష్ అగ్గనూరు గారు,
గట్టిగా
రాజప్ప ముదయపేట గారు, బాలరాజ్ సంగం కుర్దు, రవికుమార్ జుంటిపల్లి గారు. ఇంకా కొంతమందిని చేసుకోవాల్సింది అనివార్య. ఇంకా యాళ్ళ మండలంలో కూడా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయలేదు. ఇక్కడ దాకా వినియోగించుకున్న సభ్యులను కూడా తీసుకోవడం జరిగింది. మును
అధ్యక్షులుగా ఎడ్రామి బసనప్ప గారు, వారు రిటైర్డ్ ఎండిఓ, వారు ఒప్పుకోవడం మన అదృష్టం. ఎందుకంటే మనకు అన్ని విధాలా గైడ్ లైన్స్ ఉంటారు వారు. అధ్యక్షులు గాజుల వీరప్రసాద్ గారు, మన ఉపాధ్యక్షులు మొదటి ఉపాధ్యక్షులు తట్టిపల్లి మన బాబు శెట్టి గారు, ఇక్కడ కూడా వారి పాత్ర అవసరం ఉందని చెప్పేసి వారిని తీసుకోవడం జరిగింది. తర్వాత వైస్ ఎంపీపీ తుప్పులు శేఖర్ గారు ఒక ఉపాధ్యక్షులు, వారే ఇప్పుడు మన సమాజానికి మన సమాజానికి మనకు మధ్యలో సారథి, అంటే కలిపి పనిచేయడానికి. ఇంకోటి అలుపూరి చంద్రశేఖర్ గారు, వీరు కూడా గంజి లోపల స్టేటు. ప్రధాన కార్యదర్శి నేనే. తర్వాత గాజుల కమలాకర్ గారు, వీరు కూడా ఊరికి పోయినామని చెప్పి ఫోన్ చేయడం జరిగింది. కాసాల నరేందర్ గారు ఇంకో కార్యదర్శి. చిగురు శరత్చంద్ర గారు న్యాయ సలహాదారు, వారు హైదరాబాద్లోనే ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి ప్రమాణ స్వీకారం ఉన్న రోజు రండి అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఎడ్రామి సిద్ధరామప్ప గారు కార్యవర్గ సభ్యులు, సార్ అక్కడ ఉన్నారు ఇంకా. తర్వాత మధురి రాజప్ప గారు, వీరు హెడ్ మాస్టర్ సారు, సారు కార్యవర్గ సభ్యులు. పటేల్ రాజేంద్రప్ప గారు అక్కడ ఉన్నారు, వారు కూడా కార్యవర్గ సభ్యులు. తుప్పుదు బసవరాజు గారు అసలు పాపం అనుకోకుండా, ఇగో వీరి బాబాయ్ కాక అనుకోకుండా హైదరాబాద్ పోయిండని పోతున్న విజయాన్ని ఫోన్ చేసి చెప్పాడు. ఇంతకుముందు ఉన్నప్పుడు పాపం నేను కోల్పోతున్న ఈ సమా సమావేశాన్ని అందరికీ సారీ చెప్పండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. పెద్ద మనిషి.
వర్ధిల్లాలి లింగ బలిజల ఐక్యత, లింగ బలిజల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.